హ్మ్.
చేసి నీకేం కావాలో చెప్పు, నేను నీకు హెల్ప్ చేస్తాను, సాయం చేస్తాను, ఈ కుర్రోళ్ళకి సాధన నేర్పు, ఇక్కడ జీడి తోట పక్కన ఈ తోటలో నేర్పు, ఇక్కడే తోట పక్కన అక్కడ నేర్పమన్నాడు.
హ్మ్. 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 ఆ! ఇటువైపు. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సరే నేనేమనుకున్నా, ఆలోచన వచ్చేసింది, ఈయనకి మనం నేర్పామనుకో గూండాకు నేర్పినట్టే, మనం ఏ పని చెప్పినా ప్రాణరక్షణ కోసం మాత్రమే మన ఈ పని వాడాలి.
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఎవరికైనా ఎవరికి నేర్పినా వాళ్ళ ప్రాణరక్షణ కోసం మాత్రమే మనం నేర్పాలి ఇది.
హ్మ్. మొదటి నుంచి అంతేనా? ఆ! అదే సిస్టమ్.
మరి ఎవరు పెడితే వాళ్ళు నేర్పితే ఉపయోగం లేదు.
అదేలే. అవును.
ఏమిది నా దగ్గర సాధన ఉంది అని చెప్పేసి అడ్డుపడితే కొట్టుపడేసేస్తారు.
ఆ! ఆ!
ఆ పాపం మనకే.
హ్మ్.
మా గురువు చెప్పింది అంతే. నా గురువు నేర్పి, నాన్న నువ్వు ఎప్పుడైనా అన్నయానికి అవినీతికి తావియొద్దు, ఇది నువ్వు నేర్పిన పని మంచితనానికి నేర్పు, మంచోడికి నేర్పు, అది రేపు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ దౌర్జన్య వాళ్ళకి, రౌడీలకి, గూండాలకి ఇలాంటి వాళ్ళకి నేర్పొద్దు.
అంతే. హ్మ్. ఉపయోగం లేదు.
లేదు వాళ్ళ వల్ల మనకు చెడు పేరు వస్తుంది, ఉండే పేరు పోయింది.
హ్మ్. అంతేగా మరి.
కాబట్టి అది వద్దు.
హ్మ్.
ధర్మం న్యాయం ఉండే ప్రపంచంలో ఖచ్చితంగా ఉండయి.
హ్మ్.
మందరు వచ్చిన ముందు అడుగు, దేనికి ఎందుకు నువ్వు నేర్చుకుంటున్నావు, దేనికి నీకు అవసరం ఈ పని.
హ్మ్. ఆ!
ఇప్పుడు నా దగ్గరకు వస్తాడు, నీకేం కావాలి, ఎందుకు ఈ సాధన నువ్వు నేర్చుకుంటున్నావు, ఈ ఫైట్ ఎందుకు నేర్చుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అడిగితే వాడు చెప్తాడు, నాకు ఇలా ప్రాణరక్షణ కోసం, లింగాల కోసం, లేదు రోడ్డు మీద చేసుకోదానికో, తిరునాళ్ళకి చేసుకోదానికో అలా చెప్తాడు.
ఆ! హ్మ్. తన ఆలోచన చెప్తాడు. హ్మ్.
తిరునాళ్ళు అనుకో నేర్పించేసాయి.
హ్మ్. హ్మ్. ఆ! అది
తిరునాళ్ళు అంటే ఏదో కొలుపులో బలుపులో దాంట్లో దీంట్లో ఇలాంటి ఏదో కొలుపుకు చేసుకుంటారు.
పలానా దసరా ఉత్సవాల్లో ఆ! ఏదో
దసరా కావచ్చు, వెండి కావచ్చు, ఇదే కావచ్చు, రోడ్డు మీద ఇవి కూడా కొంతమంది చనిపోయినా కూడా
ఆ! హ్మ్. ఆ! ఏదో ఒక ఐటెమ్ పెట్టేవాళ్ళు.
ఉండదు పెట్టేవాళ్ళు అప్పుడు.
ఏదో ఒక ఐటెమ్ పెట్టేవాళ్ళుగా. హ్మ్.
కాబట్టి అలాంటి వాళ్ళకి నేర్పు, అంతేకాని ఎవరు పెడితే వాళ్ళకి నేర్పొద్దు అని ఆ రోజులు మనం గురువు ఇచ్చిన మాట ప్రకారమే ఇప్పుడు కూడా నేను అదే పాటిస్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎవరు పెడితే వాళ్ళు చెప్పుడు కానీ ఏ కానీ లేదు.
హ్మ్.
కాబట్టి అక్కడ ఉన్నాయి.
ఆ!
అలాంటిటప్పుడు ఈ ఐటెం వాడుకోవచ్చు.
ఆ! హ్మ్.
అది
ఇది నీ పేరేంటి? దీని పేరు?
దీనికి మనమే పేరు పెట్టాలి ఇప్పుడు.
హ్మ్. మీరే పేరు పెట్టాలి. ఆ! ఏ పేరు పెడతారు? దేనికి? అంటే ఒక ఆహ్, కోలాటంలాగా ఇది కూడా దీంట్లో ఒక స్టెప్పా?
పెడదాం, కోలాటం కాదు అంటే అలాగే చెప్పకూడదు.
ఆ! హ్మ్.
ఈ ఇంతవరకు లేదు.
లేదు. మీ అంతట మీరు ఇది ఒక ప్రాక్టీస్.
ఇది ఇక్కడ ఎక్కడ చేశాను, ఎన్టీ రామారావు గెలిచిన కొత్తలో ఒక చోట్ల చేశా.
హ్మ్. ఆ! ఆ!
బో సప్పట్లు సప్పట్లు.
ఆ!
అది ఎక్కడ రామధర్మ కాదు, ఇక్కడ ఈ ఊర్లో అప్పాపురం, రేటూరు అప్పాపురం రామదాడి ఊరుంది.
రామారావు గారి దగ్గర? ఆ! ఆ! ఆ!
అక్కడ పోటీ పెట్టారు.
ఆ!
ఆ పోటీలో చేశా. ఇది బిత్తరపోయారు అందరూ, ఇదేందరా ఇదేంది ఇట్లా తొడుకున్నాడు, ఇది ఎట్లా తిరుగుతాయి కర్రలని ఆశ్చర్యపడిపోయారు.
ఇది. ఆ! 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 ఆ!
పెద్ద పెద్దలు అందరూ కళ్ళజోడు బళ్ళజోడు పెట్టుకుని అందరూ ఉన్నారు.
ఆ! ఏ ఏజ్‌లో అది? ఎప్పుడది?
అది కనిష్టం ఒక 30 సంవత్సరాలు ఉంటుంది.
హ్మ్. మొదలుపెట్టండి. ఆ!
ఇప్పుడు అది చేస్తే ఇది కొత్తలో
ఆ! ఎక్కడ అప్పాపురం.
రేటూరు అప్పాపురం
ఆ! ఆ!
పుష్పరాజు ఎవరు ఉంటారు ఆ ఊర్లో, జయబాలు ఆ ఊర్లో ఆయనే పోటీ పెట్టించింది అప్పుడు.
ఆ! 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 హుహు. హుహు. ఆ! ఆ!
కాబట్టి చాలా కష్టం ఇది.
హ్మ్.
ఏం పేరు పెడతాం?
ఇది ఎలాంటప్పుడు ఉపయోగిస్తారు?
ఇది ఎలాంటిది ఎప్పుడంటే ఇది ఎవరికో తెలియదు, ఇది దేనికి పనికిరాదు.
ఆ! ఆ! ఆ!
ఇది ఓన్లీ చూసేదానికి మాత్రమే. ఇది జనాలకి చూసేదానికి అట్రాక్షన్ తప్ప ఏమి దేనికి లేదు.
ఆ! ఆ! హ్మ్.
ఇది జనాలకి చూసేదానికే, అంటే దీనికి ఏమీ లేదు దీనికి పని.
ఆహా! హ్మ్. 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 కొంచెం వెనక్కెళ్ళండి. హ్మ్. చాలా? హుహు. హ్మ్. ఆ! Very good. ఆ! ఆపండి. హ్మ్.